Skillzone sadhana ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు bhagvad gita పన్నెండవ అధ్యాయంలోని మొదటి శ్లోకాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే యే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఎలా చదవాలో మళ్ళీ చూద్దాం. ఏవం సతత యుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే యే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. మరొక్కసారి శ్లోకం మొత్తం చదువుతానండి. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే యే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణ, నువ్వు ఇప్పుడు చెప్పిన విధంగా సర్వకర్మ ఫల త్యాగాది రూపమైన పంచశీల భక్తి విధానంతో సగుణ బ్రహ్మ స్వరూపుడవై విశ్వరూపధారివై ఉన్న నిన్ను అవిచ్ఛిన్నమైన ఏకాగ్రతతో ధ్యానించే భక్తులు కొందరున్నారు. మరికొందరు భక్తులు ఏ రకమైన గుణాలు గాని లక్షణాలు గాని లేకుండా ఏ ఇంద్రియాలకు అందకుండా ఉండే నిర్గుణ పరబ్రహ్మను అఖండ నిష్ఠతో ఉపాసన చేస్తున్నారు. ఈ రెండు రకాల వారిలోనూ ఉత్తమ యోగవేత్తలు ఎవరు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు. మరొక శ్లోకంతో మళ్ళీ రేపు కలుద్దాం. ఇది చూసిన వారు, నేర్చుకున్న వారందరూ కమెంట్ సెక్షన్ లో డన్ అని మెసేజ్ చేయండి. జై శ్రీకృష్ణ.